Bapatla జిల్లా చీరాల నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించారు స్థానిక M L A. Chirala fire station gate వద్ద గత ప్రభుత్వ కాలంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మంజూరు అయినప్పటికీ అనంతరం ఆ ప్రాజెక్ట్ గుంటూరుకు తరలించబడిందని సభలో వెల్లడించారు. ఈ గేట్ వద్ద తరచుగా రైలు ప్రమాదాలు జరుగుతున్నాయని, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణ రక్షణ దృష్ట్యా వెంటనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంపై స్పష్టమైన ప్రకటన చేయాలని సభాపతిని కోరారు. చీరాల పట్టణ అభివృద్ధి మరియు రోడ్డు భద్రత పరంగా ఈ బ్రిడ్జ్ అత్యంత కీలకమని పేర్కొన్నారు.
ఎంఎం కొండయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ఒక ఆర్ఓబి గురించి ప్రస్తావన చేయదలుచుకున్నాను. గత పది సంవత్సరాలుగా కష్టపడి చీరాల్లో ఒక ఫ్లైఓవర్ని అప్పుడున్నటువంటి వాళ్ళు సాధించుకుంటే అది టెండర్ స్టేజీలో దాన్ని గుంటూరు తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు గతశక్తి ప్రోగ్రాం కింద ఒక ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్తున్నారు. ఒకవేళ ఫ్లైఓవర్ శాంక్షన్ అయినట్టుగా కానీ అయితే ఎప్పుడు ప్రారంభిస్తారనేది మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాను. అలాగే అన్ని ప్రాంతాల్లో గేట్లు ఉన్నప్పటికీ కూడాను చీరాల్లో ఎక్కువ మంది ఈ యొక్క రైల్వే లైన్ ద్వారా చాలా యాక్సిడెంట్ల ద్వారా ఎక్కువ మంది చనిపోతున్నారు అన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎప్పుడు ప్రారంభిస్తారు, ఏం జరిగిందన్న విషయాన్ని ఒకసారి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేయడం కోసం ఈ యొక్క ప్రశ్న వేస్తున్నాను.